అందరికీ ఒకప్పుడు జీవితం చాలా పెద్ద సమస్యలు ఎదురవుతుంటాయి. ఆరోగ్యం, ఆర్థిక స్థితి, కుటుంబ సమస్యలు ఏదైనా ఒక విధంగా మానసిక ఒత్తిడి కలిగిస్తాయి. కానీ హిందూ సంప్రదాయంలో కొన్ని చిన్న చిన్న పద్ధతులు ఉన్నాయి. అవి పాటిస్తే మనసుకు శాంతి కలగడమే కాకుండా ఈ కష్టాల నుంచి బయటపడటానికి సహాయపడుతుంది. ఈ శనివారం మీరు ఒక చిన్న పని చేస్తే మీరు ఎదుర్కొంటున్న కష్టాలను గాలిలో కరిగిపోతాయి. శనివారం పూజ ప్రాముఖ్యత. శనివారం అంటే శనిదేవుడి రోజు. శనిదేవుడు కర్మ ఫలితాలను అనుభవించమని గుర్తు చేస్తాడు. శనివారం పూజలు చేస్తే శని ప్రభావం తగ్గడమే కాకుండా మన జీవితంలో మంచివి అన్నీ జరగటానికి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పూజ చేసే వారికి శనిదేవుడి అనుగ్రహిస్తారని పెద్దలు చెబుతారు. ఇది మన కష్టాలను దూరం చేస్తుంది. శనివారం ఉదయం రోజు ప్రారంభమయ్యే ముందు స్నానం చేసి శుభ్రంగా ఉండండి. ఇంటి గదిలో లేదా సమీపంలోని శని దేవాలయంలో దీపం వెలిగించండి. ఒంటికి నూనె రాసుకొని స్నానం చేయటం చాలా శుభం. పూజలో శనిదేవునికి మంత్రం చెప్పండి. ఓం శనేశ్వరాయ నమః. పూజకు నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఈ కష్టాలను తగ్గించుకోవటానికి నువ్వుల దానం చేయటం చాలా మంచిది. పేదవారికి భోజనం అందించటం శని అనుగ్రహంకి దారితీస్తుంది. శనివారం రోజు బొగ్గు లేదా ఐరన్ పరికరాలను కొనుగోలు చేయటం మానేయండి. నల్ల రంగు వస్తువులను శనిదేవుడి పూజలో ఉపయోగించాలి. కానీ ఆ రోజు కొంత నల్ల దుస్తులను కొంటే శుభం కలుగుతుంది. ఇతరులకు హాని చేసే ఆలోచనలు లేకుండా స్వచ్ఛమైన మనసుతో పూజ చేయండి. శనివారం రోజు ఈ పని చేయటం వల్ల కేవలం శని ప్రభావం తగ్గడం మాత్రమే కాదు, మనలో ఆధ్యాత్మిక చైతన్యం కూడా పెరుగుతుంది. ప్రత్యేకంగా పహిల్వాన్ మారుతి ఆలయంలో పూజలు చేయటం చాలా శుభప్రదం. కష్టాలను కరిగించడంలో శనిదేవుడు మార్గాలను మార్గదర్శకుడుగా ఉంటాడు. శనివారం చేసే కొన్ని ప్రత్యేక పూజలు: పీపా చెట్టు దగ్గర పూజ. పీపా చెట్టు దగ్గర దీపం వెలిగించడం శ్రేయస్కరం. నల్లగుడ్డు లేదా నల్ల నువ్వులు. శనివారం నల్ల నువ్వులను దానం చేసడం శని దోషం పోతుంది. కాగదీపం. ఇనుప ప్రాతలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీ కష్టాలు దూరం అవుతాయి. శనివారం మంచి పనులు చేయండి. పెద్దవారికి గౌరవం, చిన్నవారికి సహాయం చేయటం శని అనుగ్రహానికి దారితీస్తుంది. ఈ శనివారం మీరు కేవలం ఈ చిన్న చిన్న పద్ధతులను పాటిస్తే మీ జీవితంలో కష్టాలు గాల్లో కరిగిపోతాయి. శనిదేవుడి పట్ల భక్తిని చూపించి పేదవారికి సహాయం చేయటం ద్వారా మీరు మంచి మార్గంలో సాగుతారు. మీరు ఈ పద్ధతులను పాటిస్తే అనుభవించిన ఫలితాలతో పాటు మాతో పంచుకోండి.